హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీతో శ్రీ శక్తి అన్నపూర్ణ కోలాట బృందం వారి కోలాట ప్రదర్శనని షేర్ చేసుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్, షేర్, కామెంటే వాళ్ళ యొక్క ప్రదర్శనకి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, శ్రీ శక్తి అన్నపూర్ణ కోలాట బృందం వారు గురువెవరు లేకుండా వారంతట వారే స్వయంగా కోలాటాన్ని నేర్చుకొని దేవుడి యొక్క కార్యక్రమాలప్పుడు ప్రదర్శిస్తున్నారు. తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసి వారిని ఎంకరేజ్ చేయండి.
కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము, పరుగు పరుగున నీవు ఆరగించరావయ్యా. రావయ్య రావయ్య మా గణపయ్య, కళ్ళారా నిన్ను చూడాలయ్యా. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. మట్టితోటి ప్రతిమ చేసి గణపయ్యాను, మనసు పెట్టి స్వామిని కొలుసుకుంటాము. నమో నమో గణేశ ఓం నమో, ఓంకార రూప ఓం నమో. ఏనుగు తల ఉన్న బంగారు స్వామి, ఏకదంతుడావయ్యా గణపయ్య స్వామి. నమో నమో విఘ్నేశ ఓం నమో, విశ్వరూప వినాయక నమో. శరణమయ్య గణపయ్య కరుణ నువ్వు చూపయ్యా, చూపుతోని పాపాలు రూపుమాపు గణపయ్య. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. భోగభాగ్యాలను ఇచ్చు దైవమా, నిన్ను చూసే భాగ్యం కలిగించుమా. నమో నమో గణేశ ఓం నమో, నీ నామం మధురం ఓం నమో. పిలిచినా పలికేటి దేవుడవయ్యా, తలచినా నీ పేరు మధురం స్వామి. నమో నమో ఓంకార ఓం నమో, హర హర పుత్రాయ ఓం నమో. భక్తుల వేదన తీర్చే వేద స్వరూపుడా, భువిలోన వెలసిన సిద్ధి వినాయకుడా, కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య.
చూసారుగా ఫ్రెండ్స్, చక్కటి పర్ఫార్మెన్స్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.